నమస్తే, DRB NEWS కు స్వాగతం. డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యాతిథిగా పాల్గొన్న గుండాల ఎంపీటీసీ. ఎటపాక మండలం గుండాల గ్రామపంచాయతీలోని సచివాలయం దగ్గర మరియు పినపల్లి హైస్కూల్లో జరిగిన డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యాతిథిగా గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ ఒక సొంత చట్టం లేదు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రూపొందించబడిన మన రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులపాటు ముసాయిదా అనే కమిటీని ఏర్పాటు చేసి అంబేద్కర్ అధ్యక్షతన రూపొందించబడిన మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. ఆ రోజునే మనం గణతంత్ర దినోత్సవం గా ఆవిర్భవించాం. అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వమే మనల్ని పరిపాలిస్తుందని అర్థం. అంతేకాకుండా మన రాజ్యాంగం మనకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మరియు న్యాయాన్ని ప్రసాదించింది. కానీ వీటితో పాటు మనకు కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. మంచి విద్యార్థులుగా ఎదగడం, పెద్దలను గౌరవించడం మరియు దేశం పట్ల భక్తిని కలిగి ఉండడం మనం మన దేశానికి ఇచ్చే గొప్ప గౌరవం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామిరెడ్డి, సర్పంచ్ గుండి సీతాలక్ష్మి, తోట శివకుమార్, రావి మాధవరావు, ఎర్రగొల్ల నరసింహారావు, పేరాల వెంకటేశ్వర్లు, సచివాలయ secretary Penupalli school H M Srilakshmi, S M C chairman Satyanarayana, advocate Avuluri Satyanarayana, Rasala Narasimharao మరియు గ్రామ పెద్దలు, సచివాలయ సిబ్బంది, స్కూల్ స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పినపల్లి స్కూల్లో డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే కార్యక్రమానికి మన హై స్కూల్ హెచ్ఎం మేడం గారికి, అట్లానే స్కూల్ ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఎస్ఎంసి సభ్యులకు, అట్లానే పిఎస్సిఎస్ డైరెక్టర్ మన రాసాల నరసింహరావు అన్న గారికి, అట్లానే మన ప్రముఖ అడ్వకేట్ లాయర్ గారికి, మన గ్రామ పంచాయతీ సచివాలయ సెక్రటరీ గారికి, అట్లానే స్కూల్ స్టాఫ్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరు మిత్రులకు, అట్లానే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్కూల్ విద్యార్థులకు ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి ప్రధానంగా జాతీయ పండుగల్లో మనకి ఎప్పుడు వచ్చేటువంటి పండగల కంటే చాలా ముఖ్యమైనటువంటి పండుగలు జాతీయ పండుగలు రెండు, ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే. మనకి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ రాజ్యాంగం అమల్లోకి రాలేదు. స్వాతంత్ర్యం కోసం గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, భగత్ సింగ్ గారు, ఇట్లా ఝాన్సీ లక్ష్మీబాయి, వీళ్ళందరూ కూడా ఇంకా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది స్వాతంత్ర్య సమరయోధులందరూ కూడా మనకి వీళ్ళందరూ స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టడం జరిగింది. అవునా? వీళ్ళు స్వాతంత్ర్యం తెచ్చి మనకి నలభై ఏడున స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ మనకంటూ పాలించుకోవటానికి మన రాజ్యాంగం అమల్లో లేదు. అప్పటికి మన రాజ్యాంగాన్ని సొంతంగా తయారు చేసుకొని మనం పాలించుకోవాలి. కాబట్టి అంబేద్కర్ గారు తన తోటి సభ్యులందరినీ కలిపి ఒక ముసాయిదా కమిటీ అని చెప్పేసి ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసుకొని ఒక రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నట్లయితే ఆ రాజ్యాంగం ద్వారా మనం పరిపాలించుకోవచ్చు అనేటువంటి మంచి ఉద్దేశంతో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు కష్టపడి మనకి రాజ్యాంగాన్ని తయారు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దీన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం జనవరి ఇరవై ఆరున జెండాకి సెల్యూట్ చేసి ఒక జాతీయ పండగలాగా మనందరం కూడా ఎంతో సంతోషంగా మన కుటుంబంలో వచ్చే పండగల కంటే కూడా అందరం వచ్చేసి ఇక్కడ ఉత్సాహంగా దేశభక్తితో వచ్చి జెండాకి సెల్యూట్ చేసి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా రెండు సార్లు సంవత్సరంలో ఇట్లా మనం ఈ కార్యక్రమాన్ని బాగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. మరే మనకి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి ఈ యొక్క సమరయోధులు ఎవరైతే ఉన్నారో స్వాతంత్ర్య సమరయోధులు వాళ్ళందరూ కూడా దేశానికి స్వాతంత్ర్యం కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా మనము ఈ రోజే కాకుండా ప్రతిరోజు కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని వాళ్ళ భావాలని, వాళ్ళు దేనికోసం కష్టపడ్డారు, మనం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క చరిత్రలను తెలుసుకొని భావి భారత పౌరులుగా మనం కూడా మన యొక్క కర్తవ్యాన్ని మన తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే విధంగా, మన ఊరికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా మెలగాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.